కొద్దిసేపటి క్రితం చంద్రబాబు ఇంటికి వచ్చిన ఎన్టీఆర్ ఏం మాట్లాడారో మీరే చూడండి. నిజంగా ఈ విషయాలన్నీ కూడా తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి ఎప్పుడెప్పుడు ఎంట్రీ ఇస్తారా అంటూ ఆవురావురమంటూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు టీడీపీ నేతలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని నేను మాత్రం రాజకీయ రంగంలోకి, టీడీపీ పార్టీ రంగంలోకి నా తాతగారి యొక్క ఆశయాల్ని నెరవేర్చడానికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను అంటూ డిసైడ్ అయ్యారట. మరి ఈ విషయాన్ని స్వయంగా చంద్రబాబు నాయుడు గారితో అలాగే అత్త భువనేశ్వరితో చెప్పడానికి సిద్ధమయ్యి ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారి ఇంటికి స్వయంగా వెళ్ళారట యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. మరి జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసిన చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి కాస్త ఎడమొహం పెడమొహం, అలాంటిది జూనియర్ ఎన్టీఆర్ గారే స్వయంగా ఇంటికి వెళ్ళేసరికి ముందు ఆశ్చర్యపోయినా ఆ తర్వాత చాలా సంతోషించారట చంద్రబాబు నాయుడు గారు కూడా. ఎట్టకేలకి నా అల్లుడు ఇన్నాళ్ళకి నా ఇంటికి రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ ఆయన తన ఆనందాన్ని వ్యక్తపరిచారట. అయితే అనంతరం జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, ఇన్నాళ్ళు నేను మాత్రం టీడీపీ పార్టీకి దూరంగా ఉన్నందుకు చాలా బాధాకరంగా ఉంది. కానీ ఇప్పుడు మాత్రం ఆ లోటుని తీర్చడానికి టీడీపీ రంగ ప్రవేశం చేయాలని అనుకుంటున్నాను. అందుకోసమని మీతో చెప్పాలని ఇక్కడ దాకా వచ్చాను అంటూ చెప్పుకువచ్చేసరికి ఈ మాటలు విన్న చంద్రబాబు నాయుడు గారు సైతం చాలా సంతోషిస్తూ, ఖచ్చితంగా టీడీపీ రంగంలోకి నువ్వు రావాల్సిందే, పులివేట కొనసాగించాల్సిందే, టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవం రావాలంటే ఆ పార్టీలో నువ్వు బరిలోకి దిగాల్సిందే అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారికి ధైర్యం చెప్పారట చంద్రబాబు నాయుడు గారు. మొత్తానికైతే ఇందుకోసం అందరూ కూడా ఎంతో అద్భుతంగా చర్చలు కూడా జరుపుతున్నట్లుగా తెలుస్తుందట.